నమస్కారం. ఇక్కడ చాలామంది అంటే యాకూబ్ కానీ, లక్ష్మి కానీ, గోరటెంకన్ కానీ, ఆనందాచారి కానీ మా నాన్న గురించి మా అమ్మ గురించి మాట్లాడేటప్పుడు ఎదురుగా నేనున్నాను కాబట్టి నన్ను ప్రస్తావించారు. కొడుకులు అందరికీ ఉంటారు, కూతుళ్ళు అందరికీ ఉంటారు, కానీ ఆ తల్లిదండ్రుల్ని నిలబెట్టిన వాడే నిజమైన కొడుకు అవుతాడు. మా యాకూబు మా నాన్న అనేక మందికి చదువు చెప్పించుండొచ్చు, అనేక మందికి అనేక సహాయాలు చేయించుండొచ్చు ఆయన ఒక ప్రజాప్రతినిధిగా. యాకూబుకు ఏదో ఆకాశం మించి తీసుకొచ్చేదో ఇచ్చాడని చేశాడని కాదు, వాడు వాడి ప్రతిభతోటి వాడి కాళ్ల మీద ఎదిగాడు. మా లక్ష్మి పుణ్యాన ఇంకోళ్ళ ఇది ఎదిగాడు. నాకు ఆ అర్హత లేదు, మీరు చెప్పినంత గొప్పవాడిని కాదు నేను. ఆ గొప్పతనం ఏదన్నా ఉంటే మా నాన్న పేరు ఇవాళ దాకా అనేక వేదికల మీద, మా నాన్న ఎప్పుడో 2011లో చనిపోయినాడు, 1927లో పుట్టాడు. తెలంగాణ సాయుధ పోరాటం ఇంకోటి ఇంకోటి అని ఏమన్నా కావచ్చు. ఇవాళ అనేకం మాట్లాడుతున్నాం. మా నాన్న ఇల్లు మాలగూడెంలో కట్టుకున్నాడు. నాకు 11 ఏళ్ల వయసులో గొడ్డు మాంసం తినిపించాడు మా నాన్న. అందుకని వాళ్ళు అట్లా బతికారు. వాళ్ళు వాళ్ళ బిడ్డలుగా ఎవరినైతే ప్రేమించారో వాళ్ళు బిడ్డలుగా ప్రేమించటానికి రకరకాల కారణాలు. అది యాకూబు వాళ్ళ నాన్న యాకూబుకు కూడా తెలియదు. మా నాయన్ని పోరాట కాలంలో చనిపోయినాడని ఒక చోట కొట్టేసి వాళ్ళ రొట్టమాకరేవు దగ్గరలో నిజాం సైన్యాలు కొట్టేసి పడేసి వదిలి చనిపోయినాడు అనుకున్నారు. ఈయన ఎవరో ఇక్కడ అటు గొడ్లు కాసుకుంటూ వచ్చి ఎవరో ఇక్కడ పడున్నాడు ఈయన అని ఆయన నీళ్లు కొట్టి ఇంకోటి చేసి ఇంకోటి చేస్తే ఆయన మా నాన్న అట్లా ఊపిరి తీర్చుకొని నన్ను గేట్ కారేపల్లిలో పరస దుర్గా ప్రసాదరావు అని ఉంటాడు, ఆయన ఇంటికి తీసుకుపోయి దింపిన ఆయన అంటే దింపినోడు. అందుకని హక్కు అర్హత ఏదన్నా ఉన్నది అని అంటే మా నాయన పేరుకు మేం కాదు వారసులం, మేమేమన్నా వారసులమైతే ఆస్తికి వారసులమై ఉంటాం. ఆశయానికి అంతే. ఆ ఆశయానికి ఆయన పేరు నిలబెట్టడానికి హక్కుదారు వారసుడు ఎవడైనా ఉంటే యాకూబ్, మా తల్లి లక్ష్మి.
ఇంకోటి కూడా ఏంటంటే, చాలామంది వాడిని చాలా రకాలుగా దూషించిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు, ఇట్లా వాడిని ఇవాళ రేపు యూజ్ అండ్ త్రో అని అంటారు చూడండి, వాడిని వాడుకొని అవతల ఇసిరేసిన వాళ్ళని చాలామందిని ఎరుగుదును నేను. కానీ వాడెవరికైనా ఉపయోగపడ్డవాడే తప్ప ఎవరిని తన శత్రువుకు కూడా ఉపయోగపడ్డవాడేవాడు, తనని దూషించిన వాడికి కూడా ఉపయోగపడ్డవాడే. అందుకని యాకూబు నన్ను ఎవరో అదేంటి ఒక యూనివర్సిటీలో తనకి ఏదో సన్మానం జరుగుతుంటే పోతే యాకూబు మా తమ్ముడు అండి అంటే అక్కడ ఆయన ఉన్నాడు ఒక ఆయన, యాకూబు మీ తమ్ముడు కాదండి, మీరు యాకూబు అన్నని చెప్పుకోండి అన్నాడు ఆయన. అందుకని అంతటి విశిష్టమైన వ్యక్తి మల్లు రవి గారు. వాళ్ళ అన్న పెద్దన్న గారు, ఆయన ఈ నైజాం సర్కారు చట్టాలు గిట్టాలు తెలుసుకోవటం కోసం బూర్గుల రామకృష్ణరావు గారు మంత్రివర్గంలో మంత్రి ఎంఎస్ రాజలింగం గారని మా నాన్నకి గురువు ఆయన. మా నాన్నని నేషనల్ మూవ్మెంట్లోకి తీసుకుపోయినాడు ఆయన. ఆయన దగ్గరికి పోయేదో వివరం అడిగితే మీరు ఎక్కడా అని అడిగాడంట. మాది ఖమ్మం, ఇట్లా లక్ష్మీపురం అని అంటే, అక్కడే నా శిష్యుడు ఉన్నాడు, నాకంటే ఎక్కువ తెలుసు, టెనెన్సీ యాక్ట్ కోసం ఇంకో దానికోసం అసెంబ్లీలో పోట్లాడినోడు కేఎల్ నరసింహారావు అని ఉంటాడు అని. ఆ లక్ష్మీపురంలో సంవత్సరానికి ఒకసారి తిరణాల జరుగుద్ది, తిరణాలు కదండి, తిరణాల జరుగుద్ది. కమ్యూనిస్టులు ఒక సభ పెడతారు, కాంగ్రెస్ వాళ్ళు ఒక సభ పెడతారు. అనంతరాములు గారు వచ్చి మా సభకి రావాలి అన్నాడు ఆయన. కాంగ్రెస్ సభకి రావాలి. నేను ఆయన్ని బాబాయ్ అనేవాడిని, రెగ్యులర్గా చాలాసార్లు మా ఇంటికి వచ్చేవాడు. అంటే మీ సభకు వస్తే మరి మా వాళ్ళు తిడతారేమంటే, మీరు మాట్లాడదలుచుకుంది మాట్లాడండి మీరు. అక్కడ పోయి ఆది ప్రారంభ దినం కమ్యూనిస్టులు కాంగ్రెస్ వాళ్ళు ఆనాటి నుంచి ఒకే సభ జరపటం అనేది ఆనాటి నుంచి ప్రారంభమైంది. ఇవాళ చాలామంది మీ చాలా దాడులు, హత్యలు, దోపిడీలు జరుగుతున్నాయని వింటున్నామే, వీటన్నిటికీ మూలం ఆనాడు వాళ్ళు కాంగ్రెసా కమ్యూనిస్టా ఇంకోటా ఇంకోటా అనేది ఏం లేదు, పరస్పరం ఇచ్చిపుచ్చుకోవటం అనేది, జనం కోసం ఏం కావాలనేది ఇది. ఈ సభకు, నా తమ్ముడి సభకు మీరు జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అనుమతి లేకుండా వచ్చి మాట్లాడినందుకు క్షమించండి.
అనుమతి ఉంది.